హాయ్.
హాయ్.
మేమందరం ఒక స్కూల్ అనమాట. అనుకోకుండా వీళ్ళు వేరే స్కూల్ జాయిన్ అయ్యారు, నేను వేరే స్కూల్కి వచ్చా. హాయ్ ఫ్రెండ్స్, గుర్తున్నానా?
అవును.
అంటే అది
ఏంద్రా, మన ఇద్దరం ఒక క్లాసే కదా?
నాకు అర్థం కాలేదు సార్.
అక్క కాదు, మనమంతా ఒకే class.
Okay
okay okay.
Fourth class. సరే, మన స్టేట్ పిఎం ఎవరు?
నరేంద్ర మోడీ.
ఆ?
నరేంద్ర మోడీ
గారు.
గారు.
నరేంద్ర మోడీ.
నరేంద్ర మోడీ గారు.
మన స్టేట్ కి సీఎం ఎవరు పోనీ?
అయ్యి బాబాయ్.
కేసీ.
రేవంత్ రెడ్డి.
ఆ రేవంత్ రెడ్డియా, ఈ రేవంత్ రెడ్డియా?
That I think వాటో what.
Animal.
Animal.
Animal కదరా, చెప్పు.
చెప్పు.
మన స్టేట్ పిఎం ఎవరు?
మోడీ.
మోడీ. మొత్తం పేరు చెప్పు.
నరేంద్ర మోడీ గారు.
షేక్ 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 ఆడిస్తాను రా.
నరేంద్ర మోడీ.
అవునా? మనకి ఫ్రీడమ్ ఎవరి వల్ల వచ్చింది?
గాంధీ.
గాంధీ గారిని ఎప్పుడైనా చూసావు బయట?
నాకు అర్థం కాలేదు సార్.
ప్రెసిడెంట్ ఎవరు?
అంటే అది
వాడు ఎవరో మనకెందుకంటావా?
ఓహో.
సరే, నీ ఫేవరెట్ హీరో ఎవరు? మహేష్ బాబు తెలుసా?
తెలుసు, ఫేవరెట్.
నీ ఫేవరెటా? ఏం చూసావురా?
అంటే అది నాకు అర్థం కాలేదు సార్.
ఏం చూసి ఫేవరెట్ అయ్యా?
Cinemas.
Okay, we will meet in the next class.
Cinema. ఏం సినిమాలు చూసావు?
పోకిరి.
పోకిరి.
ఏ మస్తు ఇష్టం.
రామచంద్ర, ఈడు ఓరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
ఏ మస్తు చూసావా? సరే సరే.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
హీరోయిన్ ఎవరు? నీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు? హీరో?
హీరో
నాకు అర్థం కాలేదు సార్.
పవన్ కళ్యాణ్.
హీరో ఒకసారి పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ చెప్పు.
డైలాగ్
రాదా? ఓకే ఇట్రా ఇట్రా ఇట్రా.
ఓకే ఓకే ఓకే.
హీరోయిన్ ఎవరు నాన్న? నీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
ఇద్దరు లేరు.
లేక నీకు హీరోయిన్ ఎవరు నచ్చలేదు? హీరోయిన్ సినిమా చూడవా?
అంటే అది
మహేష్ బాబు పక్కన ఏ హీరోయిన్ బాగుంటుంది చెప్పు.
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి.
ఎవరు బాగా?
ఏ ఎవరు బాగా ఒకడే చేసుకుంటే బాగుంటుంది సినిమా.
ఇక్కడ ప్రశ్న బాబు.
ఒకడే చేసుకుంటే సరే. మహేష్ బాబు డైలాగ్ కెమెరా ఇటు తిరుగు.
నాకు తెలియదు.
ఇటు ఇటు. మహేష్ బాబు డైలాగ్ చెప్పు.
తెలియదు.
మహేష్ బాబు వాళ్ళ అమ్మాయి తెలుసా?
ఏంటి?
మహేష్ బాబు వాళ్ళ అమ్మాయి సితారా. సితారా తెలుసా?
సితారా
వాళ్ళ అమ్మాయి తెలుసా? ఎలా ఉంది?
టీవీలో చూసి.
ఎలా ఉంది?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మీరందరు ఫ్రెండ్సా? నువ్వే క్లాసు?
నేను 7.
ఆ పాట పంజలి పుత్ర.
అంటే
నువ్వే క్లాసు?
7th class.
నువ్వే class?
5th class. 6th.
మీరు అందరూ అసలు ఫ్రెండ్స్ ఎలాగయ్యారు? ఒక్కొక్కరు ఒక క్లాస్ కదా?
ఇక్కడ ప్రశ్న బాబు.
ఒకే స్కూలా?
గల్లీలా.
గల్లీలా ఇంట్లోనా?
ఏంటి?
అందరూ ఒక ఇంట్లో ఉంటారు కదా?
ఒకటే ఏరియా.
ఒకటే ఏరియా, పక్క పక్కన ఇల్లు. సరే, మీరు ఏం చేస్తారు సాయంత్రం ఇంటికి వెళ్ళగానే ముగ్గురు?
ఓకే ఓకే ఓకే.
తింటాం, అనుకుంటే ప్రాసెస్.
ఆడుకోరా?
ఆడుకోవడానికి వచ్చాం.
షేక్ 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 ఆడిస్తాను రా.
ఆడుకోవడానికి వచ్చారా? కృష్ణకాంత్ పార్క్ ఆడుకోవడానికి వచ్చారా? ఇప్పుడు వెళ్ళి ఏం ఆడుకుంటారు?
ఇప్పుడు ఆటలు ఆటలు మ్యాచ్ చూస్తాం.
మ్యాచా? ఏం మ్యాచ్ చూస్తావు?
అంటే అది
CSK versus RCB.
ఎవరు గెలుస్తారు?
సిఎస్కే.
సిఎస్కే గెలవబోతే?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నువ్వు బెట్టింగ్ అని పెట్టావా?
అవి మేమెందుకు పెడతామా?
రామచంద్ర వీడు ఓవర్ యాక్షన్ భరించలేకపోతున్నా.
మీరేందుకు పెడతారా?
మేము చిన్నపిల్లలం, పెద్దలం కాదు.
క్వశ్చన్ అడగాల? సరే, విసిసి నదిలో ఎన్ని సీలు ఉన్నాయి?
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి.
విసిసి 2.
బాగా చెప్పేవరా.
Intelligent fellow.
ఏ సరే, ఇప్పుడు చిన్న క్వశ్చన్. ఇప్పుడు ఒక ఉండండి, అర్థమైపోయింది. ఇట్రా. ఒక చిన్న చీమ ఉంది, ఆ చీమ బాత్రూమ్ లో పడిపోయింది, అది బయటికి ఎలా వస్తుంది?
ఏమిటండి మీరు మాట్లాడేది?
బాత్రూమ్ లో నుంచి.
బాత్రూమ్ లోంచి ఎక్కడి నుంచి వచ్చింది, దానిలో ఎలా వస్తుంది బయటికి?
నాకు అర్థం కాలేదు సార్.
మోడికి ఈత కొట్టుకుంటా. ఈత
కాదు, అదే చేప.
గోడ మీద ఇట్లా ఎక్కుకుంటా.
గోడ మీద
గోడ గోడ.
బాత్రూమ్ లో గోడ ఉందా నీకు? బాత్రూమ్ లో పడిపోయింది లోపల.
ఫ్లెష్ పడిపోతే, ఫ్లెష్ కొడితే మొత్తం లోపలికి అయ్యి, లోపలికి డ్రైనేజ్ లోకి వస్తుంది.
లోపల పోయి డ్రైనేజ్ వస్తుందా? డ్రైనేజ్ వచ్చేదా బయట కూర్చోంటావా?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే.
డ్రైనేజ్ లో ఎప్పుడైనా చేపెట్టావా? పడిపోయావా? నువ్వు పడిపోయావా? ఏ పడిపోయి ఎలా ఉంది టేస్ట్, స్మెల్?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
తినలేక.
అంటే ఎక్స్పీరియన్స్ బాగుందా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
అట్లా ఇట్లా తాడు పట్టుకొని ఊరుకుంటూ ఊరుకుంటూ పడిపోయినా
లోపల ఊర్లోనా?
ఊర్లో.
అప్పుడు నీ ఫీలింగ్ ఏంటి? అందరు చూసి నవ్వారా?
అప్పుడు ఎవరు లేరు.
ఎవరు లేనప్పుడు కాలు పడ్డా. మరి స్నానం చేసా తర్వాత?
చేసిన.
వీడిని హక్ చేసుకోవాల్సింది.
అంటే అది
అప్పుడు లేడు.
అప్పుడు లేడా? సరే, అమ్మాయిలు ఫోటోలు తీస్తారు కదా, ఎలా పోజులు ఎలా వేస్తారు? 2-3 పోజులు చేసి చూపించు.
నాకు తెలియదు అక్క.
నీకు అన్నీ తెలుసు కానీ 7th క్లాస్కి వచ్చా అంటే చెప్పు.
ఇట్లా జుట్టు పెట్టుకొని ఇట్లా ఇస్తారు. ఇట్లా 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 తెలియదు ఇట్లా ఇట్లా.
ఇంకా కెమెరా ఇటు ఉంది, ఇటు తిరుగు, ఇటు చూపి.
ఓకే ఓకే ఓకే.
ఇంకా నడుమే చేస్తారు కదా
ఇట్లా.
రోజు అన్నం తినకపోతే ఏమవుద్ది?
ఆకలి చచ్చిపోతారు.
ఆకలి వద్దా? అన్నం తినకపోతే ఏమవుద్ది? ఫుడ్ అంటే ఇష్టము?
చికెన్.
నాకు అర్థం కాలేదు సార్.
ఓకేనా నీకు?
Veg
veg non veg ఉంటే
అంటే అది
వెజ్లో
మటన్.
అన్నం తినకపోతే ఏమవుద్ది? కడుపు నొప్పి. నీకు మోషన్సా? సరే, అమ్మాయి ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు అనిపిస్తుంది మీకు?
ఫోటోలల్లా పార్కులోకి వచ్చినప్పుడు.
అనిపించిందా?
నాకు మా ఇంటి దగ్గర అందరిని కొట్టబుద్ధి అవుతుంది.
అమ్మాయిలు అందరినా? పగబడ్డావా అమ్మాయిల మీద? అమ్మాయిలు మీతో ఆడరా వచ్చి గేమ్స్ ఆడినారు, మీరు పిల్లలు ఆడమని.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఐస్ అండ్ వాటర్ అంటే అవునా?
ఐస్ అంటే
ఇంకొకటి పరిగెత్తుకొని పరిగెత్తుకొని వెళ్తే నువ్వు కొట్టే ఐస్ అంటావా? సరే, నీ బుగ్గలు బాగా పెంచావు కదా, ఎలా పెంచావు?
ఇట్లా
తిని తిని పెంచింది.
తిని తిని సరే, అన్నం తినకపోతే ఏమవుద్ది?
చచ్చిపోతారు.
చచ్చిపోతారు. సరే, ఆ కుక్కని ఇటు పిలుచుకుంటా ఒకసారి. ఇట్రా. ఒరే కొరికించుకునేవు.
పడుతుంది.
ఏమంటది? కుక్కలు ఎప్పుడైనా వెనకాల పడ్డాయా?
నా పడ్డాయి.
నీ పడ్డా?
కుక్కనే, ఇలా కుక్కనే వెనకాల పడ్డది.
నీ వెనకాల ఎందుకే?
గజ్జి కుక్క.
మీ ఊర్లో మీది గజ్జి కుక్క.
అంతే,
ఏంది గజ్జి కుక్క అన్న ఎమ్మడి పడ్డది.
ఏం చేసావు?
గీసింది.
అయ్యే
ఏం చేశాను ఎందుకు అక్క?
అంటే అది
అబ్బో, నీకు ఈ కూడా తెలుసు దాని.
దొరకలే, నేను ఉరికేసిన.
వీడు ఉన్నాడు కదా దగ్గర,
రోడ్ దాటిన.
మీ టీచర్ల మీద ఎప్పుడైనా కోపం వచ్చిందా స్కూల్లో? ఎప్పుడైనా తిట్టుకున్నారా టీచర్ని?
వచ్చింది, నాకు వచ్చింది.
ఏమని తిట్టుకున్నావు కోపంలో మీ టీచర్ని?
ఏముంది
అది చెప్పండి రా. వేస్ట్ ఇది ఇంకా అంతే.
అంతే
కెమెరా ఇటు. ఓకే, మీకు వచ్చా జనగణమన పాడు ఒకసారి.
జనగణ నాకు వస్తుంది.
ఏం కాదు, ఒక్కసారి పాడు. నువ్వే పాడు, ఇట్రా, ఇట్రా.
నాకు అర్థం కాలేదు సార్.
వస్తారా వస్తారా పాట వచ్చా? మహేష్ బాబు పాట
రాదు.
Intelligent fellow.
రాదు వీడికి. నువ్వు పాడు జనగణమన.
ఏదో తేడాగా ఉంది.
నాకు వస్తుంది మధ్యాహ్నం.
జనగణమన
అయితే నాయక
నీకు వచ్చాను, అర్థమైపోయింది. అది మనోళ్ళేనా?
రామే.
మనోళ్ళేనా? మన దేశమేనా?
అంటే అది
తెలియదు.
తెలియదు తెలియదు.
బ్యాంకాక్.
బ్యాంకాక్
ఆడది.
వాళ్ళు బ్యాంకాక్ అని నీకు ఎలా తెలిసింది?
అంటే అది
తెల్ల కూడా.
తెలంగాణ. ఇప్పుడు చైనీసా?
చైనీస్. చైనీస్.
ఏమిటండి మీరు మాట్లాడేది?
చైనీస్ వాళ్ళు పురుగులు. సరే, ఇప్పుడు చైనీస్ వాళ్ళు పురుగులు తింటారు కదా, మనకు కూడా ఇక్కడ అమ్మితే మీరు తింటారు? ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ దగ్గర 5 రూపాయలకి బొద్దింకలు అవన్నీ అంటే
వీడు తింటాడు.
పోలీస్ కంప్లైంట్ ఏమని ఇస్తావు?
ఇట్లా పురుగులు అమ్ముతున్నాను.
వాళ్ళు కూడా తింటున్నారు, పోలీసులు వచ్చి తింటున్నారు, అప్పుడు ఏం చేస్తారు?
ఏం చేయలేము.
ఏం చేయలేమా?
కొట్టి పంపిస్తా.
Okay, thank you so much. వెళ్ళి చదువుకోండి రా ప్లీజ్, లేకపోతే నాలుగు అవుతారు. బయట బ్యాంకాక్ అమ్మాయి నిజమో కాదు కనుక్కోండి. పురుగులు
చెప్తారు ఒక్కొక్కరు.